జనం కోసం జర్నలిజం న్యూస్కి స్వాగతం. హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంతో పాటు మండల కేంద్రానికి చెందిన ఇరవై నాలుగు గ్రామాల్లో గణపతి నిమజ్జన కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా స్థానిక సీఐ ఎస్ఐతో పాటు పోలీసు పటు పటిష్ట బందోబస్తు నిర్వహించారు. స్థానిక ఎంపీడీఓ ఎంపీఓతో పాటు ఇరవై నాలుగు గ్రామాలకు చెందిన ఇన్ఛార్జీలు నిమజ్జన కార్యక్రమాన్ని ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకునే విధంగా తగు చర్యలు చేపట్టారు. ప్రశాంత వాతావరణంలో గణపతి నిమజ్జన కార్యక్రమం కొనసాగింది.
జై బోలో విఘ్నేష్ మహారాజ్ కే జై శ్రీరామ్. గణపతి బప్ప గణపతి బప్ప జై విఘ్నేష్ మహారాజ్ కే జై గణేష్ మహారాజ్ కే గణపతి బప్ప గణపతి బప్ప జై విఘ్నేష్ మహారాజ్ కే జై గణేష్ మహారాజ్ కే.
మన జిల్లా బాస్కు పోవాలి పేపరు.
నీ బియ్యం.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు డాక్టర్ దినేష్ కుమార్. నేను వంగర పిహెచ్సిలో చేస్తానండి. నాకు వంగర నుంచి వెళ్ళి ఇప్పుడు ఇక్కడికి శాయంపేట ప్రగతి సింగారం చెరువుకు క్యాంప్ డ్యూటీస్ పడ్డాయి. గణేష్ నిమజ్జనంకి క్యాంప్ డ్యూటీస్ పడ్డాయండి. ఈరోజు రేపు సిక్స్టీన్త్ అండ్ సెవెంటీన్త్ పడ్డాయి. ఇక్కడ మెయిన్గా అరేంజ్మెంట్స్ ఏంటి అని అంటే, మా మెడికల్ సైడ్ నుంచి అరేంజ్మెంట్స్ ఏంటి అని అంటే ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్, దాని తర్వాత ఫస్ట్ ఎయిడ్ కిట్, దాని తర్వాత ఇంకా ఏమైనా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్స్ ఏమంటే ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుందండి. మా duty two to nine two to eight వరకు ఉందండి. సిస్టర్ గారు కానీ లేకపోతే ఏఎన్ఎంస్ కానీ హెచ్వి కానీ ప్రజెంట్ అయినరు. ఇంకా ఐడిల్స్ ఇంతవరకు అయితే ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత వస్తాయో వచ్చి అనుకుంటున్నాం. వచ్చిన తర్వాత we are very ready for patients.
పన్నెండు దాటితే పది దాటితే ఏం నీకు లేదంటే ఫోన్లో మాట్లాడితే వాళ్ళు వస్తారు. ఒక్క పురుషుడు ఏం చేసింది? అక్కడ దగ్గర దగ్గర సగం విగ్రహాలు పడిపోయినాయి నీకు. ఆ కటాక్షపూర్లోనే నీకు దగ్గర దగ్గర ఇరవై ముప్పై విగ్రహాలు పడ్డాయి. ఏడా మీకు ఒక్కటి కూడా లేదు ఈడ. ఉన్న డెబ్బైలో ఒక్కటి పడలేదు. మీరు ఏం?
గణపతి నిమజ్జన కార్యక్రమంలో భాగంగా స్పందన youth Pragathi Singaram first ward B C colony నుండి మేము ఘనంగా ఉత్సాహంగా శాంతియుతంగా ఎలాంటి అవాంఛనీయాలు పాల్పడకుండా ఈరోజు మేము మా మా ఫస్ట్ వార్డు నుండి స్పందన యూత్ నుండి బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా ఈరోజు మేము గణపతి నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈరోజు మేము కార్యక్రమం చేపడుతుంది. అలాగే కాకుండా తొమ్మిది రోజులు ఏ ఊర్లో జరగదు. ప్రతిరోజు ఒక వంద మంది వంద మంది సభ్యుల నుండి కాకుండా మేము అన్నదానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది ఎక్కడ కూడా జరగదు. ఇదే ఫస్ట్ టైం ప్రగతి సింగారం గ్రామం నుండి ఫస్ట్ వార్డు స్పందన యూత్ నుండి అధికంగా అధిక భారీ సంఖ్యలో ఉండి కూడా మీరు చూసుకున్నట్టయితే ఈ ఇప్పుడు ఎంతమంది మీరు జనాలు ఉన్నారో కూడా చూసుకోవచ్చు. ఒకసారి మీరు కెమెరా తిప్పండి.
బ్రహ్మాండంగా జరగడం అయింది. మా కమిటీ స్పందన యూత్ ఆ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరగడం అయింది. మీ ద్వారా మీ జనం కోసం జర్నలిజం ఎప్పుడైనా కూడా ప్రతి కార్యక్రమంలో కూడా ముందు ఉండి ప్రజల సమస్య కోసమైనా కూడా బ్రహ్మాండంగా మండల తరపున ఏదైనా వేదిక కానీ అలాంటిది ఇంకేమైనా కానీ బ్రహ్మాండంగా ప్రచురించబడాల్సిన జనం కోసం జర్నలిజం న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ న్యూస్ను బ్రహ్మాండంగా మీరు మండలం నుండి చేయండి అనేది నా యొక్క కోరిక. నా పేరు దూలం నాగరాజు, స్పందన యూత్ కమిటీ సభ్యుడిని, మండల గౌడ సంఘం దూలం నాగరాజు నా పేరు.